బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది బీరపాదు అండి. బీరపాదు చూపించడం జరుగుతుంది. ఇది బీరకాయ పాదు ఉపయోగాలు ఏంటంటే బీరకాయలు కాస్తాయండి. బీరకాయలు ఏంటంటే పచ్చడి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఉడిం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కూర వండుకోవచ్చు అండి. ఇప్పుడు నెక్స్ట్ పంటకు వచ్చేసరికి ఇదండి, ఇది దొండకాయ స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది ఇదండి దొండపాదు, స్క్రీన్ మీద చూపిస్తున్నా. ఈ దొండపాదు వల్ల ఏంటంటే దొండకాయ కూర వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే పకోడీ కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మూడో పంటకు వచ్చేసరికి ఇదండి చూపించడం జరుగుతుంది. ఇది ఏంటంటే సీతాఫలపు అండి. ఇది ఏంటంటే వర్షాకాలం ఫ్రూట్స్ అండి. ఇది ఓన్లీ వర్షాకాలంలో ఈ ఫ్రూట్స్ పండుతాయండి. వర్షాకాలం అయిపోయిన తర్వాత ఈ ఫ్రూట్స్ 8 నెలల వరకు ఉండదండి. ఇప్పుడు నాలుగో దీనికి వచ్చేసరికి ఇదండి బొప్పాసి చెట్టు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ బొప్పాసి చెట్టు వీడియో కూడా ఆల్రెడీ మెన్షన్ చేశాను కదండి. ఈ బొప్పాసి చెట్టు వల్ల ఉపయోగాలు ఏంటంటే బొప్పాసికాయలు అండి. బొప్పాసికాయల వల్ల ఏంటంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుద్దండి. నెక్స్ట్ ఏంటంటే దీనివల్ల ఈ ఆకులు ఉంటాయి కదండి, ఆకుల వల్ల ఏంటంటే ప్లేట్లెట్స్ డౌన్ అవుతాయి కదండి. పరగడుపునే ఏంటంటే అది ఆకులు కోసుకొని మిక్సీ వేసుకొని తాగితే చాలా మంచిదండి. ఇప్పుడు నెక్స్ట్ పంటకు వచ్చేసరికి ఇవ్వండి పువ్వుల తోట, అంటే పువ్వుల మొక్కలు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇదండి పువ్వుల మొక్కలు. ఇప్పుడు నెక్స్ట్ పంటకు వచ్చేసరికి ఇదండి, ఇది బెండకాయలు. ఆల్రెడీ వీడియో కూడా మెన్షన్ చేశాను కదండి. బెండకాయ వల్ల ఉపయోగాలు ఏంటంటే కూరగాయలు వండుకోవచ్చండి. దీనివల్ల ఏంటంటే బ్రెయిన్కి చాలా షార్ప్గా పనిచేస్తుందండి. అంటే మ్యాథ్స్ చేసేటప్పుడు ఇది బెండకాయ కూర తింటే చాలా అంటే తెలివితేటలు ఎక్కువగా ఉంటాయనేసి చెప్పారండి. నెక్స్ట్ పంటకు వచ్చేసరికి ఇదండి, ఆల్రెడీ కజ్జ పనస మీకు కిందటి వీడియోలో మెన్షన్ చేసి చెప్పాను కదండి. ఇదండి దీని ఉపయోగం ఏంటంటే ఇదండి. ఏంటంటే ఫ్రూట్స్ తినొచ్చు. నెక్స్ట్ ఏంటంటే జ్యూస్ చేసుకొని తాగితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇది బెండ మొక్కలండి. ఇవి ఇదండి టమాటా మొక్కలు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది బెండ మొక్కలు ఆల్రెడీ తెలుసు కదండి. బెండ మొక్కలు అంటే అది ఏంటంటే పచ్చడి చేసుకోవచ్చు. నెక్స్ట్ అంటే కూర వండుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కలుపు అంటే ఏవైనా కూరలో కలుపుగా వేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి, ఇది జనప కూర స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఈ జనప కూర అనేది ఏంటంటే కూర వండుకోవచ్చండి. పచ్చడి చేసుకుంటే అమేజింగ్గా ఉంటుందండి. అంటే ఇప్పుడు కూర కంట పచ్చడి హైలైట్గా ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ దీనికి వచ్చేసరికి ఇదండి, ఇది సారి కూర అండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ అడవి సారి మా నాన్నగారు చెప్పారు కదండి వీడియో. అంటే ఇది అడవి సారి కాదండి, ఇది మామూలు సారీ. అంటే ఇది కూరగాయలు అంటే కూర వండుకోవచ్చండి. అంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. నెక్స్ట్ దీనికి వచ్చేసరికి ఇదండి అరటి. నిన్న ఆల్రెడీ వీడియో మీకు మెన్షన్లో చెప్పాను కదండి అరటి గురించి ఉపయోగాలు. ఇప్పుడు ఏంటంటే ఇదండి ఇవన్నీ దీనికి ఇదండి ఇక్కడ నుంచి గత్తం వేసుకుంటాం. గత్తం వేసుకుంటే ఏంటంటే ఇవి ఈ పంట అనేది ఏంటంటే ఈ కూరగాయల పంటలు ఓన్లీ ఎరువు లేకుండా సహజసిద్ధంగా పెంచుతామండి. ఏంటంటే ఎరువులు వేస్తే చాలా ప్రాబ్లం కదండి. ఓన్లీ ఏంటంటే ఈ ఎరువులతో మేము పండిస్తామండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆ స్క్రీన్ మీద చూడండి, అది మొక్క జామ మొక్క అండి. జామ మొక్క గురించి ఆల్రెడీ తెలుసు. ఒక యాపిల్ కాయ తిన్నట్లుగా ఉంటుందండి. అంటే ఒక కాయ అంటే జామకాయ తింటే యాపిల్ కాయ తిన్నట్లుగా ఉంటుందండి. నెక్స్ట్ పంటకు వచ్చేసరికి ఇదండి, ఇది కందదుంప అంటారండి. స్క్రీన్ మీద ఏంటంటే ఆల్రెడీ మీకు వీడియో చేసి నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదండి. అంటే దుంప చూపించాను. కాకపోతే మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే ఈ చెట్టు వీడియో అంటే చూపించమన్నారండి. నెక్స్ట్ వీడియోకి వచ్చేసరికి ఇదండి, ఇది ఏంటంటే ఆల్రెడీ మీకు ఆల్రెడీ వీడియోలో మెన్షన్ చేశాను కదండి. ఇది కొబ్బరికాయ చెట్టు ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియో కూడా చేశాను కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.